అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పెరుగన్నం తయారీ విధానం అండి. అంటే తాలింపు. నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను, ఒక గ్లాసు పాలు తీసుకున్నాను, అర గ్లాసు మజ్జిగ తీసుకొని సాల్ట్ వేసి మొత్తం ఇలా కలుపుకున్నాను. బాగా కలుపుకోవాలండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలు పోసి తోడేస్తే చక్కగా కుదురుకుంటుందండి. అది గడ్డలా కుదురుకొని పెరుగన్నం చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా మొత్తం కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత కుదురుకున్న తర్వాత చూడండి చక్కగా ఎంత బాగా కుదురుకుందో పెరుగన్నం సూపర్ ఉంటుందండి. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మంచి పెరుగైతే మాత్రానికి సాల్ట్ లేకపోయినా కూడా తింటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ లేకపోయినా కూడా తినచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసాను. వేసి దీన్ని బాగా కలుపుకున్నానండి. కలుపుకొని ఇప్పుడు తాలింపు అయితే దీంట్లో వేసేస్తున్నాను. తాలింపు వేసేసి మొత్తం కలుపుకోవాలండి. ఇది దీంట్లో మామిడికాయ పచ్చడి కానీ లేకపోతే టమాటా పచ్చడి కానీ పక్కన పెట్టి నంచుకుని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేయించింది అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడైతే వేయించి ఇక్కడ పెట్టాను నంచుకుని తినటానికి. ఎండుమిర్చి మనం తింటుంటే మధ్య మధ్యలో తింటుంటే ఎంతో బాగుంటుందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ మనం ఈ పెరుగన్నం తాలింపులో వేసుకుని తింటే చాలా మంచిది. ఆరోగ్యానికి అయితే కావాల్సిన పోషకాలు అయితే చక్కగా అందుతాయండి. ఇలా పిల్లలు పెద్దలు ఒకసారి ఇలా చేసుకుని తింటే చాలా మంచిదండి. ఇంక ఇది నైటు కలిపి ఉదయాన్నే తింటే ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇదైతే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మన ఛానల్ కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి.